Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
Gudipudi Viswanatha Sastry గారు 1967లో తాడేపల్లిగూడెంలో జన్మించారు. శాస్త్రి గారు సినిమాల్లోకి వచ్చాక ఐరన్ లెగ్ శాస్త్రిగా స్థిరపడ్డారు. శాస్త్రి గారికి ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు అక్కలు ఉన్నారు. అందరికంటే శాస్త్రి గారు చిన్నవారు కావడం, బొద్దుగా ఉండడం వలన అందరూ ముద్దుగా చూసుకునేవారు. అన్నయ్యలు అక్కయ్యలు చదువు మీద దృష్టి పెడితే శాస్త్రి గారు మాత్రం ఆటల మీద దృష్టి పెట్టేవారు. అయితే చదువు మీద అంతగా ఇంట్రెస్ట్ పెట్టకపోయినా పౌరోహిత్యం మీద ఇంట్రెస్ట్ పెట్టారు. శాస్త్రి గారి నాన్నగారు ప్రభుత్వ ఉద్యోగి కావడం చేత హైదరాబాదులో పనిచేయాల్సి వచ్చింది. దాంతో ఆయన కుటుంబ సమేతంగా హైదరాబాద్ వచ్చారు. హైదరాబాదులో శాస్త్రి గారు పౌరోహిత్యం నేర్చుకోవడానికి సీనియర్ పంతులతో వ్రతాలకి పెళ్ళిళ్ళకు వెళ్ళేవారు. అలా వెళ్తున్నప్పుడే అప్పుడప్పుడు సినిమా పూజలకు కూడా ఆహ్వానం అందేది. వాళ్లతో పాటు శాస్త్రి గారిని కూడా తీసుకెళ్తుండేవారు. ఆ తర్వాత నుండి ఎక్కువగా సినిమా ముహూర్తాలకి ఆహ్వానం అందేది. అలా ఈవీవి గారి సినిమాకి కూడా వెళ్తుండేవారు. ఒకరోజు ఈవీవి గారు పూజ చేసుకుంటున్న విశ్వనాథ శాస్త్రి గారిని చూసి ఇతన్ని ఏదైనా కామెడీ సీన్లో పెట్టి కామెడీ పండించొచ్చేమో అనుకున్నారు. ఆ రోజు ప్రేమ ఖైదీ మూవీ కోసం పూజ చేశారు. ప్రేమ ఖైదీ సినిమాలో హీరోయిన్ పెళ్లి సీన్లో ఆ పెళ్లి ఆగిపోవాలి, ఐరన్ లెగ్ కాలు పెడితే ఆ పెళ్లి ఆగిపోతే ఎలా ఉంటుంది అన్న కోణంలో ఆలోచించి అందులో విశ్వనాథ శాస్త్రి గారిని ఐరన్ లెగ్ పాత్రల్లో నటించమని అడిగారు. శాస్త్రి గారు కూడా చేయడానికి ఇంట్రెస్ట్ చూపారు. చాలా చిన్న పాత్ర అది. బ్రహ్మానందానికి శిష్యుడిగా నటించమన్నారు. 1990లో విడుదలైన ప్రేమ ఖైదీ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అయితే శాస్త్రి గారికి పెద్దగా గుర్తింపు రాలేదు. అయితే ప్రేమ ఖైదీ తర్వాత ఈవీవి గారు రాజేంద్ర ప్రసాద్ని హీరోగా పెట్టి అప్పులప్పారావు అనే సినిమా ప్లాన్ చేశారు. అందులో బ్రహ్మానందం శాస్త్రి గారి కాంబినేషన్లో కొన్ని సీన్స్ క్రియేట్ చేశారు. అందులో కూడా శాస్త్రి గారికి ఐరన్ లెగ్ పాత్ర ఇచ్చారు. అతను ఎక్కడ అడుగు పెడితే అక్కడ పని నాశనం అయ్యేలా క్రియేట్ చేశారు ఆ సీన్ని. ముఖ్యంగా ఐరన్ లెగ్ పాత్రకి ఆ సినిమా కథకి ముడిపెట్టారు. శాస్త్రి గారి కాంబినేషన్లో వచ్చిన సీన్స్ అన్నీ నవ్వు తెప్పిస్తాయి. 1991లో వచ్చిన అప్పులప్పారావు కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అందులో iron leg sastri పాత్ర కూడా బాగా పాపులర్ అయింది. దాంతో అప్పటి నుంచి ఐరన్ లెగ్ అని పిలవడం మొదలుపెట్టారు శాస్త్రి గారిని. శాస్త్రి గారు ఎక్కడ కనబడినా ప్రజలందరూ ఆయన్ని సెలబ్రిటీగా చూసేవారు. అది శాస్త్రి గారికి బాగా నచ్చింది. ఆ వెంటనే దాసరి నారాయణరావు గారు ఎంకన్నబాబు సినిమాలో మంచి పాత్ర ఇచ్చారు. దాసరి గారికి అల్లుడిగా నటించారు అందులో. మళ్ళీ ఈవీవి గారు అబ్బాయి గారు సినిమాలోనూ, అలాగే జంబలకిడి పంబ, ఏవండి ఆవిడొచ్చింది వరుసగా సినిమాలలో అవకాశాలు ఇచ్చారు. ఆ మూడు సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. కానీ జంబలకిడి పంబ మాత్రం కామెడీ సినిమాల్లో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. ఆ సినిమా సృష్టించిన హాస్య బీభత్సం అంతా ఇంతా కాదు. అందులో శాస్త్రి గారిది ప్రత్యేక శైలి.
దాంతో శాస్త్రి గారి పేరు మారుమ్రోగిపోయింది. ఆ తర్వాత నుండి అవకాశాల వెల్లువ మొదలయ్యింది. రాజేంద్రుడు, గజేంద్రుడు, అలీబాబా, అరడజన్ దొంగలు, ఘరానా అల్లుడు, వద్దుబావా తప్పు, ఎం ధర్మరాజు ఎంఏ, కుర్రది కుర్రాడు, మౌనం, మామి చిగురు, తాత మనవడు, అల్లరి పెళ్లి కొడుకు, చిలక్కొట్టుడు, వీడెవడండి బావు, ఆవిడ మా ఆవిడే, ఆవారాగాడు, భద్ర, సిక్స్టీన్స్ వంటి సినిమాలు చేసి ఐరన్ లెగ్ శాస్త్రిగా స్థిరపడిపోయారు శాస్త్రి గారు. శాస్త్రి గారు 10 సంవత్సరాల కాలంలో సుమారు 150కి పైగా సినిమాల్లో నటించారు. అయితే అందులో 80% పైగా సినిమాల్లో ఐరన్ లెగ్ పాత్రలే చేశారు ఆయన. అప్పటికి శాస్త్రి గారు వివాహమయ్యి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. 2001 నుండి శాస్త్రి గారికి అవకాశాలు తగ్గుముఖం పట్టాయి. బ్రహ్మానందం శాస్త్రి గారి కాంబినేషన్ కాస్త బ్రహ్మానందం గుండు హనుమంతరావు, అలాగే బ్రహ్మానందం మరికొంతమంది కమెడియన్స్ కాంబినేషన్స్ హిట్ అయ్యాయి. దాంతో శాస్త్రి గారికి పూర్తిగా అవకాశాలు తగ్గిపోయాయి. అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలో శాస్త్రి గారికి అర్థం కాలేదు. 150 సినిమాల్లో నటించిన ఒక్క రూపాయి కూడా సంపాదించుకోలేదు. దానికి తోడు చాలామంది అతనికి ఇవ్వాల్సిన రెమ్యునరేషన్ కూడా ఇచ్చేవారు కాదు. ఈవెంట్స్కి పిలిచి డబ్బులు ఇస్తామని చెప్పి మేనేజ్మెంట్ వారు డబ్బులు ఇవ్వకుండా ఏదో ఒక చిన్న వస్తువు ఇచ్చేసి అదే రెమ్యునరేషన్ కింద చూసుకోమని చెప్పేవారు. అవకాశాలు ఎప్పుడు ఒకేలా వస్తాయి అనుకున్నారు. కానీ సడన్గా అవకాశాలు తగ్గడంతో ఇంటి ఆర్థిక వ్యవస్థ కూడా దెబ్బతింది శాస్త్రి గారిది. ఆయనకి నటన కాకుండా పౌరోహిత్యం మాత్రమే తెలుసు. దాంతో ఆయన 2003లో తాడేపల్లిగూడెం వచ్చి పౌరోహిత్యం చేయడం మొదలుపెట్టారు. పిల్లల్ని హైదరాబాదులో వదిలేసి తన భార్యతో కలిసి తాడేపల్లిగూడెంలో వెళ్ళి పౌరోహిత్యం చేయడం మొదలుపెట్టాక iron leg sastri గారి పని సినిమాల్లో అయిపోయిందిరా అని చాలామంది ఎగతాళిగా ఆయనకి వినబడేటట్లు మాట్లాడుకునేవారు. కొంతమంది సినిమాల్లో నటించాడు, ఎక్కువ డబ్బులు అడుగుతాడేమోనని పెళ్ళిళ్లకు వ్రతాలకు పిలిచేవారు కాదు. కొంతమంది పిలిచినా ఐరన్ లెగ్ వచ్చాడు ఏమవుతుందోనని భయపడేవారట. ఇలాంటి మాటలు విని శాస్త్రి గారు చాలా బాధపడేవారు. ఐరన్ లెగ్ అనే పేరు ఆయనకి ఎంత మేలు చేసిందో అంతకంటే ఎక్కువ కీడు చేసింది. ఒకసారి శాస్త్రి గారు బెంగళూరు నుండి హైదరాబాదు బస్సు ప్రయాణం చేశారు. అయితే ఆ బస్సు రెండుసార్లు మార్గం మధ్యలో ఆగిపోయింది. ఐరన్ లెగ్ బస్సులో ఉండడం వల్లనే బస్సు ఆగిపోయిందని చాలామంది అపోహపడ్డారు. దాంతో శాస్త్రి గారిని మధ్యలోనే దింపేశారు. అలాంటి మూర్ఖులు ఉన్నారు మన దేశంలో. అలాంటి సంఘటన జరిగితే ఏ వ్యక్తి అయినా ఎంత బాధపడతాడు. అలాంటి సంఘటనలే సినీ పరిశ్రమలో జరిగాయి, తాడేపల్లిగూడెంలోనూ జరిగాయి. ఆ మనోవేదనే ఆయనలో ఎక్కువగా ఉండేది. ఆయనకి స్నేహితులు పెద్దగా ఉండేవారు కాదు. అలాగే అతను కూడా పెద్దగా ఎవరితో కలిసేవారు కాదు. తన బాధను ఎవరితోనైనా చెప్పుకుంటే కొంత భారం దిగినట్టు అయ్యేది. కానీ స్నేహితులు శ్రేయోభిలాషులు లేకపోవడంతో చెప్పుకోలేకపోయేవారు. దానికి తోడు బోనస్గా సినీ పరిశ్రమలో తాగడం అలవాటయ్యింది. శరీరం బాగా లావుగా ఉండడం, షుగర్ వ్యాధి, లివర్ ప్రాబ్లమ్స్ అటాక్ చేశాయి. అన్ని బాధలు మనసులో ఉంచుకునేవారు. పిల్లల భవిష్యత్తు గురించి కూడా చాలా బాధపడేవారు. 2006 జూన్ 18వ తారీఖున ఆరోగ్యం బాగోలేదని హాస్పిటల్లో చేరారు శాస్త్రి గారు.
హాస్పిటల్లో చేరాక డాక్టర్ గారు చెకప్ చేశారు. చెకప్ చేసి అన్నపూర్ణ గారిని పిలిపించి మీ తమ్ముడు ఒక్కరోజు కంటే ఎక్కువ రోజులు బ్రతకడని చావు కబురు చల్లగా చెప్పారంట. వెంటనే హైదరాబాదులో ఉన్న కొడుకు కూతుర్ని పిలిపించారు. అంత బాధలో కూడా శాస్త్రి గారు హాస్పిటల్లో అందరినీ నవ్వించారు. అందరినీ నవ్వించి ఆ రోజు రాత్రి పడుకున్నారు. పడుకున్నా కూడా నిద్ర పట్టలేదు. నోటంట, చెవులంట, ముక్కంట, కళ్ళంట రక్తం కారడం మొదలైంది. అదే రోజు రాత్రి 1 గంట 2 గంటల మధ్యలో ఆయన తుదిశ్వాస విడిచారు. ఆయన శవాన్ని ఒక రిక్షాలో వేశారు. భారీ శరీరం కావడంతో మధ్యభాగం మాత్రమే రిక్షాలో పట్టింది. తల, కాళ్ళు బయటే ఉన్నాయి. కాళ్ళైతే రోడ్డుకి తాకుతూ ఈడ్చుకెళ్లారు. పిల్లలిద్దరూ రైలు దిగి రిక్షాకి ఎదురుగా వచ్చారు. వాళ్ళ నాన్నగారు తాగి రిక్షాలో పడ్డారేమో అనుకున్నారు పిల్లలు. కానీ ఆయన ఇక లేరు అన్న వార్త విని 8 సంవత్సరాల తన కూతురు, 14 సంవత్సరాల కొడుకు ప్రసాద్ విలవిల్లాడిపోయారు. ఆ హృదయ విషాదకర వార్త తాడేపల్లిగూడెం చుట్టుప్రక్కల ప్రాంతమంతా వ్యాపించి శాస్త్రి గారి అభిమానులు తండోపు తండోలుగా వచ్చారు. ఆ మరుసటి రోజు మా నుంచి కొంతమంది వచ్చి 90,000 రూపాయలు ఇచ్చారు. ఆ తర్వాత శాస్త్రి గారు మరణించిన 4-5 సంవత్సరాల తర్వాత V6 ఛానల్లో శాస్త్రి గారి కుటుంబం గురించి రావడంతో కాదంబరి కిరణ్, శివాజీరాజు లాంటి కొంతమంది కలిసి 1 లక్ష రూపాయలు విరాళంగా అందించారు. సంపూర్ణేష్ బాబు 25,000 రూపాయలు చెక్ ఇచ్చాడు. ఇంకా ఏ అవసరమైన ఉంటే ఫోన్ చేయమని చెప్పాడు సంపు. అంతకుమించి ఎవరూ ఆయనకి సహాయం చేయలేదు. ఎన్నో సినిమాలు కలిసి నటించిన బ్రహ్మానందం కూడా ఒక్క మాట పలకరింపు కానీ ఒక్క రూపాయి సహాయం కానీ చేయలేదు. శాస్త్రి గారి అబ్బాయి ప్రసాద్ ఆ డబ్బుతో CA చదివి ప్రస్తుతం ఎడిటింగ్ నేర్చుకుంటున్నాడు. iron leg sastri గారి మీద అభిమానంతో వారి అబ్బాయి ప్రసాద్కి శ్రీనివాసరెడ్డి నటించిన జంబలకిడి పంబలో పిలిచి మరీ ఒక పాత్ర ఇచ్చాడు. అందులో తన తండ్రి గారి మీద గౌరవంతో ఐరన్ లెగ్ శాస్త్రిగానే నటించాడు. శాస్త్రి గారి అబ్బాయి ప్రసాద్ సినీ పరిశ్రమలో మంచి స్థాయికి ఎదగాలని మనందరము మన Filmnagar Bhogatta ఛానల్ ద్వారా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.